నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం స్వీట్ షాప్ స్టైల్ మోతీచూర్ లడ్డూని ఈజీగా ఇంట్లోనే శనగపప్పుతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. Ready to watch. ఒక గిన్నెలోకి చిన్న గ్లాసు శనగపప్పుని తీసుకున్నాను. శనగపప్పు అనేది మంచి క్వాలిటీతోటి తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత శనగపప్పుని నీళ్ళల్లో ఒక 2 సార్లు కడిగి నీళ్ళను వంచేసేయాలి. మళ్ళీ శనగపప్పులో నీళ్ళను వంచేసినాక మంచి నీళ్ళను పోసి ఒక గంట సేపు నాననివ్వాలి. మీకు ఒకవేళ టైం ఉంటే 2 గంటలైనా నాననివ్వచ్చు. నానిన తర్వాత ఇలా జాలి గిన్నెలో కింద ఒక గిన్నెను పెట్టి నీళ్ళన్నీ తీసేసేయాలి. ఇలా వడగట్టి నీళ్ళను తీసేసి శనగపప్పుని ఒక గిన్నెలోకి ఇలా వేసుకోవాలి. తర్వాత మనం శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకొని, శనగపప్పు అనేది నానితే పప్పు అనేది పెద్దగా అవుతుంది. శనగపప్పుని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా ఇలా బరకగా పట్టుకోవాలి. మరీ మెత్తని పేస్ట్ లాగా మిక్సీ అనేది పట్టరాదు. తర్వాత నీళ్ళు అనేది ఒక్క చుక్కను నీళ్ళు లేకుండా శనగపప్పుని అలాగే వేసి ఇలా మిక్సీ పట్టాలి. నీళ్ళు అనేది ఒక్క చుక్క కూడా వేయొద్దు మిక్సీలో. తర్వాత ఇలా బరకగా మిక్సీ అనేది పట్టుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం బరకగా ఉన్నప్పుడే మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని డీప్ ఫ్రై చేయడానికి గిన్నె పెట్టుకొని నూనెని పోసి డీప్ ఫ్రై చేయడానికి ఎంత కావాలో అంత పోసి వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న శనగపప్పు పేస్ట్ని ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవాలి.
శనగపప్పు అనేది ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసుకొని, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు, ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని మంట అనేది మరీ పెద్దగా పెట్టొద్దు, మరీ చిన్నగా పెట్టొద్దు, మీడియంగా పెట్టుకొని ఇలా ఒకవేళ అడుక్కి గిన్నెకి అడుక్కి ఏమైనా అంటుకుపోతే ఇలా జాలితో ఇలా అంటుంటే పై కిందకున్నవన్నీ పైకి వస్తాయి. ఈ పకోడీలు అనేది మరీ గట్టిగా ఉండొద్దు, మరీ మెత్తగా ఉండొద్దు, మీడియంగా ఉండేటట్టుగా కొంచెం మెత్తగా ఉన్నప్పుడే, కలర్ అనేది తెల్లగా ఉన్నప్పుడే ఈ పకోడీని అనేది నూనెలో నుంచి తీసి ఒక ప్లేట్లోనైనా జాలి గిన్నెలోనైనా వేసుకోవాలి. మరీ గట్టిగా ఉంటే మోతీచూర్ లడ్డు అనేది గట్టిగా అవుతుంది. కాబట్టి మరీ మెత్తగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు, మరీ మెత్తగా ఉండొద్దు. పైన క్రిస్పీగా లోపల మెత్తగా, ఇలా లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే తీసేయాలి, ఎర్రగా కాలనివ్వద్దు. అలాగే మొత్తం మనం డీప్ ఫ్రై చేసుకొని అంతా పకోడీని ఇలా ఇదే విధంగా మొత్తం పకోడీని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వేరొక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాసు శనగపప్పుకి ఒక గ్లాసు చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఒక గ్లాసు చక్కెరని వేసుకొని సగం గ్లాసు నీళ్ళని పోసుకొని మరగనివ్వాలి. చక్కెర అనేది పాకం రావాల్సిన అవసరం లేదు. చక్కెర అనేది నీళ్ళల్లో కరిగితే సరిపోతుంది. చక్కెర పాకం అనేది పాకం గట్టిగా రావాల్సిన అవసరం లేదు. చక్కెర నీళ్ళలో కరిగితే సరిపోతుంది. చక్కెర అనేది మనకి కనిపించకుంటే ఇలా మొత్తం బుడగ బుడగలుగా వస్తుంటే కొద్దిగా ఒక 2 ఇలాచీలను కచ్చపచ్చగా మెత్తని పౌడర్లాగా చేసుకొని ఇలా వేసుకోవాలి.
తర్వాత ఇలాచి చక్కెర పాకంలో కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. చక్కెర మొత్తం ఇప్పుడు కరిగిపోయింది కాబట్టి మీరు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, మీరు ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్ వేసుకోకపోయినా పర్వాలేదు. తర్వాత మనం పకోడీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్టుగా మనం మిక్సీని అనేది పట్టుకోవాలి. ఎందుకంటే మోతీచూర్ లడ్డు అంటే సన్నని బూందీలాగా ఉంటుంది కాబట్టి మరి మెత్తని పేస్ట్ లాగా కాకుండా ఇలా రవ్వ రవ్వలాగా ఉండేటట్టుగా ఇలా మిక్సీ అనేది బరకగా పట్టుకోవాలి. మీ దగ్గర ఒకవేళ మోతీచూర్ లడ్డూది జాలి గరిటె ఉంటే ఆ గరిటెతోటైనా కానీ మీరు బూందీ చేసుకొని అలా చక్కెర పాకంలో చేసుకొని అలా అయినా వేసుకోవచ్చు. ఒకవేళ గరిట అనేది మోతీచూర్ లడ్డు గరిట అనేది లేకపోతే ఈ విధంగా చేసుకోండి. మొత్తం బరకగా అలాగే రవ్వ రవ్వలాగా పకోడీలు అనేది మిక్సీ పట్టుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను చేసిన విధంగా చేస్తే మీరు మళ్ళీ ఇదే విధంగా తయారు చేస్తారు. మీరు కావాలంటే ఫుడ్ కలర్ పసుపు కలర్ అయినా సరే ఎరుపు కలర్ అయినా సరే మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా బాగుంటుంది, మీ ఆప్షనల్. తర్వాత మనం బరకగా పట్టుకున్న మిక్సీ జార్లో ఉన్న పకోడీ శనగపప్పు మెత్తని పకోడీ ఇలా మిక్సీ జార్లో వేసుకున్న దాన్ని ఇలా చక్కెర పాకంలో వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుతూ ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ గిన్నె అనేది పక్కన పెట్టుకొని మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్నపాటి చిన్నపాటి గిన్నెను పెట్టుకొని నాన్ స్టిక్దైనా స్టీల్దైనా చిన్నపాటి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మోతీచూర్ లడ్డూకి ఇలా పుచ్చకాయ గింజలు అయితే బాగుంటాయి. మీరు మీ దగ్గర పుచ్చకాయ గింజలు లేకపోతే కాజు, కిస్మిస్, బాదం అవైనా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని వేసుకోండి. కొంచెం కలర్ వచ్చిన తర్వాత నెయ్యిలో ఈ పుచ్చగింజలు అనేది కొంచెం కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీరు నెయ్యి ఎక్కువగా ఉంటే ఇష్టం ఉంది అనుకుంటే ఎక్కువ వేసుకోండి. మీ దగ్గర మీకు నెయ్యి అనేది తక్కువ ఇష్టం ఉంటే తక్కువ వేసుకోండి. ఎందుకంటే మోతీచూర్ లడ్డూకి నెయ్యి ఎక్కువగా ఉన్నా బాగుంటుంది. కాకపోతే కొంతమందికి నెయ్యి ఎక్కువగా ఉంటే అంత ఇష్టపడరు కాబట్టి మీరు తినేదాన్ని బట్టి నెయ్యిని వేసుకొని అలా కాజు, కిస్మిస్ని ఏదైనా కానీ పుచ్చగింజలైనా ఏవైనా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా ఆ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఇలా కలుపుకోవాలి. నెయ్యిలో వేయించిన పుచ్చగింజల్ని ఇలా కలుపుకొని స్టవ్ అనేది ఇప్పుడు ఆఫ్లోనే ఉంది. తర్వాత కొంచెం సగం చల్లారిన తర్వాత మన చేతికి ముట్టుకుంటే లడ్డూలాగా చుట్టి మనం చేతిలో పట్టుకునేంత వేడి ఉన్నప్పుడు మీకు నచ్చిన సైజులో లడ్డూలు అనేది చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ ఇదే విధంగా ట్రై చేస్తారు. బూందీ గరిటె లేకుండా ఈజీగా ఇంట్లోనే మనం మొత్తం చేసే వరకు ఒక 30 నిమిషాలలో మనం ఈ ఒక శనగపప్పు నానితే సరిపోతుంది. తర్వాత మిగతా ప్రాసెస్ మొత్తం ఒక 30 నిమిషాల్లో లడ్డూలు అనేది ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, లోపల మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. బయట కొన్న వాటిలోనే కొన్న వాటిలాగానే ఉంటాయి. మీరు కావాలంటే నెయ్యి ఎక్కువగా వేసుకుంటే మోతీచూర్ లడ్డూకి ఇంకా టేస్ట్ అనేది డబల్ అవుతుంది. నేను కొద్దిగా నెయ్యి తక్కువ వేసాను కాబట్టి ఇలా కనిపిస్తుంది, కానీ నెయ్యి ఎక్కువ వేస్తే పైకి నెయ్యి అనేది కనిపిస్తూ చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, మోతీచూర్ లడ్డు అనేది చిన్నగా బూందీలాగా ఉంటుంది కాబట్టి మనకు వీడియోలో అంతా సరిగ్గా కనిపించదు, కానీ పైకి మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Like and share. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మా వీడియోస్ నచ్చితే Swapna Anand Vlogs, please subscribe my channel Swapna Anand Vlogs. Thanks for watching. Like and share. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఒకవేళ మీకు నచ్చితే ఈ వీడియో చూసి నా స్టైల్లో నేను చెప్పిన టిప్స్తో పాటు పాటించి మోతీచూర్ లడ్డుని ఇంట్లోనే ఈజీగా 30 నిమిషాల్లో ఈజీగా రెడీ అవుతుంది. Thanks for watching.